Hi everyone, welcome to VJ Education. మన ప్రీవియస్ వీడియోలో మన చిన్న క్లాసుల్లో చదువుకున్నటువంటి వేమన పద్యాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉన్నాం కదా. ఈ వీడియోలో దాని కంటిన్యూషన్ చూసేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
అల్పజాతి వానికధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల దొలగజేయు చెప్పుదినెడి కుక్క చెరకు తీపెరుగునా విశ్వదాభిరామ వినురవేమా. అల్పజాతి వానికధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల దొలగజేయు చెప్పు తినెడి కుక్క చెరకు తీపెరుగునా విశ్వదాభిరామ వినురవేమా. ఓ వేమ, దుష్టునికి అధికారం ఇచ్చిన ఎడల మంచి వారినందరినీ వెడలగొట్టును. చెప్పు తినే కుక్కకు చెరకు తీపి తెలియదు కదా అని దీని భావము. ఉత్తముని కడుపున కొనోగు జన్మించిన వాడె జరచువాని వంశమెల్లా జరకు వెన్ను పుట్టి చెరపదాతి పెల్ల విశ్వదాభిరామ వినురవేమా. ఓ వేమ, చెరకు వెన్ను పుట్టి దానిలో తీపి ఎలా నశిస్తుందో, మంచివాని కడుపున ఒక దుర్మార్గుడు పుడితే ఇలాగే వాని వంశం చెడిపోతుంది అని భావము. విద్య లేనివాడు విద్యాధికుల చెంత నుండినంత పండితుండుగాడు కొలని హంసల కడగొక్కెరయున్నట్టు విశ్వదాభిరామ వినురవేమా. విద్య లేనివాడు విద్యాధికుల చెంత నుండినంత పండితుండుగాడు కొలని హంసల కడగొక్కెరయున్నట్టు విశ్వదాభిరామ వినురవేమా. ఓ వేమ, విద్య లేనివాడు పండితులతో కలిసి తిరుగుతున్నను పండితుడు కాలేడు. అలాగే హంసలు ఉండిన కొలనులో కొంగ కూడా ఉండును. అంత మాత్రాన కొంగ హంస కాలేదు అని దీని భావము. ముష్టివేప చెట్టు మొదలంట ప్రజలకు బరగమూలికలకు వనికి వచ్చు నిర్దయాత్మకుండు నీచుడెందులకౌను విశ్వదాభిరామ వినురవేమా. ముష్టివేప జట్టు మొదలంట ప్రజలకు బరగమూలికలకు బనికి వచ్చు నిర్దయాత్మకుండు నీచుడెందులకౌను విశ్వదాభిరామ వినురవేమా.
ఓ వేమ, ముషిమి చెట్టు, వేప చెట్టు వాని వ్రేళ్లతో సహా ప్రజలకు ఔషధములుగా పనికివస్తాయి. కానీ కఠిన హృదయుడైన నీచుడు ప్రజలకు ఎట్టి ప్రయోజనము లేనివాడిగా ఉన్నాడు అని దీని భావము.
కులములోనొకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజమున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా. కులములోనొకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజమున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా.
ఓ వేమ, ఒక కులములో మంచి గుణవంతుడు ఉంటే వాడి మంచితనము వలన ఆ వంశానికంతటికీ కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఎలా అంటే, అడవిలో ఒక చందనపు చెట్టు ఉంటే దాని సువాసన ఆ అడవి అంతా వ్యాపిస్తుంది కదా అని దీని భావము.
నెక్స్ట్ వీడియోలో మరింత ఇన్ఫర్మేషన్తో మీ ముందుంటాను. Thanks for watching. Please subscribe.